అందరికీ నమస్కారం. Mana Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బంగారు బాతు. అనగనగా ఒక ఊరిలో ఒక పేద ముసలామె ఉండేది. ఆమె చాలా ముసలిది కావడం వలన ఆమె వల్ల వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదని భావించి ఆమెను ఇంటి నుండి తరిమేశారు ఆమె కుటుంబ సభ్యులు. ఏ దిక్కు లేని ఆ ముసలామె ప్రతిరోజు భగవంతుని ఈ విధంగా ప్రార్థించేది. ఓ భగవంతుడా, నన్ను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీ దగ్గరకు తీసుకుపో. నాకు బ్రతకాలని లేదు. నా పిల్లలు కూడా నన్ను తమ దగ్గర ఉంచుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఒకరోజు ఆ ముసలామె తన ఇంటి తలుపులు తెరవగానే తనకి ఎదురుగా ఒక విచిత్రమైన బాతు కనిపించింది. ఇంకా విచిత్రమైన ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే బాతు నోరు తెరిచి మాట్లాడసాగింది. ఓ ముసలి తల్లి, ప్రతిరోజు నువ్వు ప్రార్థించే ప్రార్థనలు భగవంతుని ద్వారా నేను విన్నాను. ఈ రోజు నుండి ప్రతిరోజు నాలో ఉన్న ఒక ఈకను తీసుకో. ఆ ఈక బంగారంలా మారుతుంది. నీకు కావలసిన వాటిని తెచ్చుకొని నీ కష్టాలన్నింటినీ తీర్చుకో అన్నది ఆ బాతు. ఆ మాటలు విన్న ముసలామె బాతుతో ఈ విధంగా అన్నది, నీ వల్ల వచ్చే బంగారం వల్ల నాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఆ మాటలకు బాతు తన నుండి ఒక ఈగను తీసి ఆమెకిస్తూ ఈ విధంగా అంది, ఏం జరుగుతుందో వేచి చూడు అని అంది బాతు. అనతి కాలంలోనే ఆ ముసలామె అధిక ధనవంతురాలైంది. ఆమెను వదిలిపెట్టి వెళ్ళిన ఆమె కొడుకులు బంధువులు తిరిగి ఆమె దగ్గరికి చేరారు. వాళ్ళందరితో కలిసి ఆమె తన జీవితాన్ని ఆనందంగా గడిపింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిజాయితీగా ప్రార్థించే ప్రార్థన వల్ల సత్ఫలితాలే కలుగుతాయి. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.